హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆరాత్రి యాభై ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఈ ఇంటి కోడలిపై అంతంత పెద్ద నిందలు వేయడానికి నీకు మనసులా వచ్చిందిరా? అసలు నువ్వు మనిషివేనా? పేద ఇంటి నుండి వచ్చిందని ఆ పిల్లపై అన్ని అభాండాలు వేస్తావా? అన్నిటికంటే ముఖ్యం నా కొడుకు మీ అన్నని అవమానిస్తావా? అసలు ఆ అమ్మాయిని అనడానికి నీకేం అర్హత ఉందిరా? గొప్ప ఇంటి బిడ్డనని మిడిసిపడుతున్నావా? మేమే లేకపోతే అసలు నీ బ్రతుకేంటి అని సీతమ్మ ఆవేశంగా మాట్లాడుతుంటే, సీత నువ్వు ఆగు, ఆవేశంలో నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అంటూ సీతమ్మ మాటలకు అడ్డు వచ్చాడు రామయ్య. మీరు ఉండండి, అసలు వీడికి ఏమీ తెలియకుండా పెంచడం వల్లే ఈరోజు గర్వం తలకెక్కి కూర్చున్నాడు. గొప్ప ఇంటికి బిడ్డనని పరువు అంటూ ప్రతిష్ట అంటూ మిడిసిపడుతున్నాడు. తన బతికేంటో, అసలు తను ఎవరో తనకు తెలిస్తే అప్పుడైనా కళ్ళు తెరుచుకుంటాయేమో, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా ఉంటాడేమో అని అంది సీతమ్మ. రామయ్య ఇక ఏమీ మాట్లాడలేదు. సీతమ్మ మాట్లాడుతున్నది ఏంటో అర్థం కాలేదు సాకేత్కి. అసలు ఏం మాట్లాడుతున్నావు అమ్మా, నా గురించి తెలియడమేంటి అని అన్నాడు సాకేత్. నువ్వు మా బిడ్డవి కాదు, తల్లిదండ్రులు ఎవరో తెలియని అనాథవు. రాకేష్కి ఐదేళ్లు ఉన్నప్పుడు ఊరికి వెళ్ళి వస్తుంటే విపరీతమైన వర్షం. ఆ చీకట్లో రోడ్డుపై మా కారుకు అడ్డంగా పురిటి నొప్పులతో బాధపడుతున్న ఒక ఆవిడ వచ్చి పడింది. జనసంచారానికి చాలా దూరంగా నిర్మానుష్యమైన ప్రదేశంలో అలా ఒక నిండు గర్భిణి ఆ సమయంలో ఉండకూడదు. అప్పటికే చీకట్లు ముసురుకున్నాయి. హాస్పిటల్కి కూడా తీసుకువెళ్ళే అవకాశం కూడా లేకపోవడంతో నేనే దయతలిచి అక్కడే పురుడు పోశాను. నీకు జన్మనిచ్చి ఆ తల్లి అక్కడ చనిపోయింది. అలా మీ అమ్మ పురిట్లో నీకు దూరమైతే నా తమ్ముడు అంటూ రాకేష్ నిన్ను అప్పుడే ఎత్తుకుని ముద్దు చేశాడు. నిన్ను విడిచిపెట్టడానికి ఏమాత్రం ఒప్పుకోలేదు. అలా నువ్వు కూడా ఈ ఇంటి బిడ్డగా పెరిగావు. ఏ రోజు కూడా నీకు ఆ విషయం తెలియనివ్వలేదు. నీ కులం ఏంటో తెలుసా? నీ తండ్రి ఎవరో తెలుసా? నీ తల్లి దిక్కుమొక్కు లేకుండా ఆ సమయంలో అక్కడ ఎందుకు ఉందో తెలుసా? ఏది తెలియదు. అది నీ పుట్టుక. అలాంటి నిన్నే మా సొంత బిడ్డలా పెంచుకున్నాము. అలాంటిది ఈ ఇంటి కోడలు ప్రణయ, నా కొడుకు భార్య, వాళ్ళని నువ్వు అనుమానిస్తున్నావా? కుక్కని తెచ్చి సింహాసనం మీద కూర్చోబెడితే దాని బుద్ధి చూపించినట్లు నువ్వు కూడా నీ బుద్ధి చూపించావు. నువ్వు మా బిడ్డవు కాదన్న విషయమే మేము మర్చిపోయాము. ఇద్దరిని సమానంగానే చూస్తూ వచ్చాను కదా. సొంత తమ్ముడు కాకపోయినా కూడా అంతకంటే ఎక్కువగానే చూస్తాడు రాకేష్ నిన్ను. కానీ నువ్వు వాడికి ఇచ్చే బహుమానం ఏంటి అంటూ తిడుతూ ఉంది సీతమ్మ. సాకేత్ వల్ల కావడం లేదు సీతమ్మ మాటలను సీతమ్మ చెప్తున్న మాటలను భరించడం. సీత, ఇక చాలు మాటలు, వాడు బాధపడుతున్నాడు అంటూ సీతమ్మను ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు రామయ్య. లేదు, ఈరోజు తాడో పేడో తేల్చుకోవాలి. మీకు ఈరోజు చెప్తున్నాను, ఆస్తి ఇద్దరి పేర సగం సగం చేస్తా అని అని చెప్పారు. అలా జరగడానికి వీల్లేదు. కేవలం మనం పెంచి మన ఇంట్లో ఉండడం వల్లే వీడికి ఇంత ఉంటే ఆస్తి చేతికి వస్తే ఇంకెంత చే చెలరేగిపోతాడు. అందుకే సాకేత్కి ఎలాంటి ఆస్తి చెందకూడదు. మొత్తం రాకేష్ పేరు మీద రాసేయండి. అంతగా కావాలనుకుంటే ప్రణయ పేరు మీద సగం రాయండి. వీడు ఉన్నన్నాళ్ళు ఇంట్లో ఉండొచ్చు, అనుభవించొచ్చు. కానీ వీడికి ఏ హక్కులు ఇవ్వకూడదు. అప్పుడే అన్న వదిన విలువ తెలిసి వస్తుంది అని అంది సీతమ్మ. సాకేత్ ఇక అక్కడ ఒక్క క్షణం కూడా నిలబడకుండా బయటికి వెళ్ళిపోయాడు. సీత, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? వాడు ఎంతగా నొచ్చుకుని ఉండి ఉంటాడో కదా అని అన్నాడు రామయ్య. బాధపడాలి, బాధపడితేనే ఇంకొకసారి వేరే వాళ్ళని బాధ పెట్టాలని చూడడు. ఇప్పటికైనా వాడి కళ్ళు తెరుచుకోవాలి అని అంది సీతమ్మ. కానీ నువ్వు ఏమన్నావు? ఆస్తి వాడికి వద్దు, ఇంట్లో బానిసలా బతకాలని అన్నావు. నీకు ఇక్కడ డబ్బులు ముఖ్యమా, వాడు ముఖ్యమా అని అన్నాడు రామయ్య. వాడి ముందు కావాలని అలా అన్నాను, కానీ వాడు కూడా నా బిడ్డనే. సొంత అన్నదమ్ములు కొట్టుకుంటుంటే ఏ తల్లి చూస్తూ ఊరుకోదు, తట్టుకోలేదు. వాడికి నిజం తెలిస్తే అయినా ప్రణయ మీద చిన్న చూపు పోయి తనని చిన్న చూపు చూడడం మానేస్తాడని మాత్రమే చెప్పాను. అంతే తప్పితే వాడంటే నాకేమీ చిన్న చూపు లేదు. నాకు రాకేష్ అంటే ఎంతో సాకేత్ కూడా అంతే. ఇప్పటికైనా వాడు మారితే చూడాలని ఉంది అంటూ రామయ్యని పట్టుకుని ఏడ్చింది సీతమ్మ.
అప్పుడే తన రూమ్ నుండి లాన్లో కూర్చుందాం అని బయటికి వస్తున్న రాకేష్ సాకేత్ అలా వెళ్ళిపోవడం చూస్తూ సాకేత్ ఎక్కడికి అంటూ పిలుస్తూనే ఉన్నాడు. కానీ సాకేత్ అది వినిపించుకోనట్లుగా బయటకు వెళ్ళిపోయాడు కార్ తీసుకుని. ఈ సమయంలో ఎక్కడికి వెళ్తున్నాడు వీడు? తిన్నాడా అసలు అని అనుకుని తల్లి కోసం చూశాడు. వాళ్ళు ఎక్కడా కనిపించకపోవడంతో వాళ్ళని వెతుక్కుంటూ సాకేత్ గదికి వచ్చాడు రాకేష్. తల్లి ఏడుస్తూ కనిపించింది. తండ్రి ఓదారుస్తూ కనిపించాడు. అసలు ఏం జరిగిందో అర్థం కాక దగ్గరగా వెళ్ళి, ఏమైంది అమ్మా? వాడేంటి అలా వెళ్ళిపోతున్నాడు? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు రాకేష్. వాడు నా బిడ్డ కాదని నిజం చెప్పేశాను అంది సీతమ్మ. షాక్ అయిపోయాడు రాకేష్. అసలు ఎందుకు చెప్పావమ్మా? ఏమైంది? ఎందుకు చెప్పాల్సి వచ్చింది? నేను మీకు చెప్పాను కదా ఎప్పటికీ చెప్పొద్దని. పాపం వాడు ఎంతలా బాధపడుతున్నాడో అని అన్నాడు రాకేష్. చెప్పకపోతే వాడిలో గర్వం ఇంకా ఎంతగా తలకెక్కుతుందో అని అనిపించింది అంది సీతమ్మ. అసలు ఏం జరిగిందమ్మా అని వచ్చి తల్లి పక్కనే కూర్చుని అనునయంగా అడిగాడు రాకేష్. ఇప్పుడు అదంతా ఎందుకు? ముందు వాడు ఎక్కడికి వెళ్ళాడో కనుక్కో, వీలైతే వెళ్ళి తీసుకురా. పాపం చాలా బాధపడుతూ ఉంటాడు, వాడిని తినేలా నువ్వే చెయ్యి అని అంది సీతమ్మ రాకేష్తో. అది కాదమ్మా, ముందు నువ్వు నేను అడిగిన అడిగిన దానికి సమాధానం చెప్పు. ఇంత అర్జెంటుగా వాడికి అసలు విషయం చెప్పాలని ఎందుకు అనిపించింది మీకు? ఏం జరిగిందో చెప్పండి అని అన్నాడు రాకేష్. కొనసాగుతుంది. ఇప్పుడు రాకేష్ విషయం చెప్తాడా? రాకేష్కి విషయం చెప్తారా తన తల్లిదండ్రులు? అప్పుడు రాకేష్ ఎలా స్పందిస్తాడు? మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.